పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై డిప్యూటీ సీఎం నారాయణ స్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పార్టీ అని గుర్తు చేసుకోవాలని ఆయన సూచించారు కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల జగన్ పై అవాకులు చవాకులు తేలితే ప్రజలకు దూరం అవ్వాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు షర్మిల చంద్రబాబు విడిచిన బోనమా సోనియా గాంధీ విడిచిన బానమా అర్థం కావటం లేదని ఆయన అన్నారు ఒక్కటి మాత్రం ఆలోచించండి ఒక్క జగన్మోహన్ రెడ్డి వచ్చినాక డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్రంలో స్వతంత్రం వచ్చినాక బడుగు బలహీన వర్గాల గురించి ఓట్లు వేసుకొని పోయినారే కానీ ఎవరు కూడా మన యొక్క అభివృద్ధిని చూసి అభివృద్ధి కావాలని ఆలోచించిన వ్యక్తులు ఈ ఇండియాలోనే ఎవరు కూడా లేదని మాత్రమే గంటాపాటంగా చెప్తున్నా ఎందుకంటే మన తలరాత్రులు ఏ విధంగా మారాలి ఏమిటి మన యొక్క ఆర్థిక విధానం మన అంటరాని వాళ్ళు ఎక్కడికి పోయినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈ సమాజంలో అనగదొక్కిన వాళ్ళు అంబేద్కర్ కూడా అనగదొక్కినటువంటి కులానికి సంబంధించిన వాడు పూలే గారు వీళ్ళందరూ కూడా ఎన్నో ఉద్యమాలు తీసుకొని వస్తే కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక డైరెక్ట్ గా ఎస్సీ ఎస్టీ బీసీ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అన్న ఒక వాక్కు పలుకుతూ మనల్ని ప్రేమగా తన హృదయంలో పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు నవరత్నాల గురించి మీకు తెలుసు మహిళా లోన్లు తోసింది మీకు తెలుసు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి లేడీస్కి ఇస్తా ఉండేది మీకు తెలుసు అమ్మఒడి నుంచి మన పూర్తిగా ఏ పథకాలు చేసినా పేదవాళ్ళ కోసమే పేదవాళ్ళు పైకి రావాలని తప్పించే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎవడైనా ఎస్సీగా పుడతాడని మాట్లాడినాడు ఈరోజు పరిస్థితులు చూస్తుంటే నిన్న సాక్షాత్తు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రపంచ చరిత్రలోనే డాక్టర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెడితే దానికి కూడా ఈనాడు జ్యోతి టీవీ పైలు వీళ్ళంతా ఎంత బురద చల్లినారంటే ఆ జనాలు చూసి జన అది సముద్ర అల్లలు మాదిరిగా వస్తే దానికి కూడా తప్పులు రాతలు రాస్తున్నారు ఈరోజు ఆ కుటుంబాన్ని కూడా చీల్చారు నిజంగా నేను ఆ కుటుంబానికి పరమ భక్తుణ్ణి కారణం ఏమంటే ఎవరు కూడా చేయనటువంటి ఒక నూట ఇరవై ముప్పై నూట నలభై సంవత్సరాలకు ముందే ఒక ఎస్సీ లేడీని చేసుకున్నటువంటి కుటుంబం అది ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఉండేంత ప్రేమ ఏ కుటుంబానికి కూడా ఈరోజు వాళ్ళు వాళ్ళు ఈరోజు ఏ విధంగా పన్నాగు మందుతున్నారంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు ఒక పక్క భూ భూదోపిడిదారులు ఒక పక్క నయవంశకులు ఒక పక్క అభివృద్ధిని చూసి ఓర్చుకోలేని వాళ్ళు మళ్ళీ ఈరోజు తన సొంత చెల్లెల్ని కూడా ఆయన పైకి యుద్ధానికి పంపిస్తున్నారు దయచేసి అందరూ ఆలోచించండి పేదవాడి అకౌంట్లో డబ్బు చేసిన చరిత్ర పేదవాడి అకౌంట్ని పేదవాడు కూడా బ్యాంకులో అకౌంట్ మార్చి ఉండాలని చెప్పినటువంటి చరిత్ర మార్చినటువంటి జగనని అందరూ కలిసి డబ్బు తీయాలనుకుంటున్నారు జగనన్న ఒకటే కోరినాడు నాకు ప్రజలు ఉండరు దేవుడు ఉండాడు నేను ఏ ఏ ఏ వ్యక్తి కూడా ధైర్యంగా ఇంతవరకు ఎప్పుడు చెప్పిందిలా నేను మీకు మంచి చేస్తుంటే మీ కుటుంబానికి మంచి చేస్తుంటే నాకు ఓటేయండి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పేదే కాకుండా ఈరోజు ఎస్సీ ఉప ముఖ్యమంత్రి ఎస్టీ బీసీ మైనార్టీకి ఉప ముఖ్యమంత్రిస్తూ కాపులకు కూడా ఉప ముఖ్యమంత్రి చరిత్ర జగనన్నది దయచేసి టైం అయింది కాబట్టి చాలా విషయాలు మాట్లాడుకోవాలనుకున్నా కానీ ఈనాడు జ్యోతి టీవీ ఆమె వాళ్ళ చెల్లెలు ఈరోజు ఎంత బాధేస్తుండదంటే నాకు రాజశేఖర రెడ్డి పైన చనిపోయినక ఎఫ్ఐఆర్ కట్టినటువంటి చరిత్ర ఆ కాంగ్రెస్కి ఉండదు అదేవిధంగా ఆ చంద్రబాబు ఆమె సోనియా గాంధీని కలుసుకొని రాజశేఖర రెడ్డిని ఏ విధంగా చేశారో ప్రజలకి అందరూ కూడా తెలుసు అందరూ ఒకటైనారు అభివృద్ధిని దూరం చేయాలనుకుంటున్నారు ఆమె ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లో చేరి జగన్ అన్న పైన యుద్ధం అంటా అమ్మా నువ్వు కూడా నాకు నాకు వయసు డెబ్బై రెండు డెబ్బై మూడు అవుతున్నది తల్లి నీకు తల వంచి నమస్కరిస్తుండా అందరితో కలిసి అన్న పైన పోటీ చేసే ఆ ఆలోచన నీకు ఉన్నా కానీ నీ అంతు చేస్తా నీ కథ తీరుస్తా అనే మాటలు మాట్లాడినావంటే పబ్లిక్ కూడా నిన్ను దూరం చేసేస్తారు మీ పైన ఉండే ప్రేమ నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటున్నావు నువ్వు నిజంగా రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఒక తూరి ఆలోచించు మీ తండ్రిని ఏ విధంగా చేశారో కాంగ్రెస్ వాళ్ళు ఒక దూరం ఆలోచించు మీ అన్నదమ్ముడిని జైల్లో ఏ విధంగా పెట్టారో ఒక దూరం ఆలోచించు ఏమి తెలియకుండా ఏమి ఏలాంటి తప్పు చేయని వ్యక్తిని అన్యాయంగా పదహారు నెలలు జైలుకి పంపిస్తే నువ్వు ఆ రోజు చెల్లెలుగా మా ఇంటికి ఇచ్చిన బాణం అని బయట వచ్చినవే ఈ రోజు నువ్వు చంద్రబాబు ఇచ్చిన బాణవా సోనియా గాంధీ ఇచ్చిన బాణవా జగనన్న పైన ఎందుకు ఇంత కుట్రలు పండుతుండారో నాకు అర్థం కాలేదు దయచేసి ఆమెకు కూడా నా విజ్ఞప్తి ఏమిటే ఒక జన్మలో ఇంకొక తూరి పుట్టబోయజలా నిన్న నేను చూశాను మీ అన్నని పిలిచినావు పెళ్లికి మన నిశ్చితార్థానికి రమ్మన్నావు ఒక హృదయం ఉన్న వ్యక్తి ఎన్ని బాధలు వచ్చినా ఒకరి చడ్డీగా మాట్లాడలే వ్యక్తి మీ అన్న జగనన్న వస్తే ఇట తిరిగి చూస్తాడు రామ్మ అంటాడు నువ్వు దూర దూరంగా నిలుచుకుంటావు నువ్వు నీ వల్ల మీ తల్లి కూడా మదన పడతా ఉంది ఆ తల్లి మదన పడితే అది మనకు మంచిది కాదు